రాబోయే రోజుల్లో కూలీలు అవసరం లేకుండా స్మార్ట్ వ్యవసాయం అండి, రోబోలు, ఏఐ టెక్నాలజీలతోనే వ్యవసాయం జరుగుతుందని చెప్తా ఉన్నారు. అది ఎక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రాల్లోనే రాజేంద్ర నగర్లోనే ఒక విశ్వవిద్యాలయంలో పరిశోధనలు జరుగుతూ ఉన్నాయంట. ఇప్పుడు మనం దాని పూర్తి విశేషాలు తెలుసుకుందాం. రైతులు, వ్యవసాయ కూలీలు పిల్లలను చదివించుకుంటూ వ్యవసాయానికి దూరంగా ఉద్యోగ వ్యాపారాలకు మరలుతూ ఉన్నారు. అయితే ఇక వ్యవసాయం కాడి వదిలేయాల్సి వస్తుందా అని భయపడాల్సిన పరిస్థితుల్లో ఆ దిగులు అవసరం లేదని చెబుతూ కూలీలు అవసరం లేకుండానే అన్ని సవ్యంగా మరింత సమర్థవంతంగా జరిగే రోజులు సమీపిస్తున్నాయని చెప్పేసి స్మార్ట్ వ్యవసాయం మనకు అందుబాటులోకి తీసుకురావడానికి ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఎకరా పొలంలో ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేయబోతా ఉంది. కృత్రిమ మేధ, రోబోటిక్, ఐఓటీ సాంకేతికత ఆధారంగా కూలీలు అవసరం లేని మొక్క అవసరాలను మరింత సమర్థవంతంగా అర్థం చేసుకుని సరఫరా వ్యవస్థ ఏర్పాటు చేస్తుంది. రోబోలే కలుపు తీస్తాయి. విత్తనాల నుంచి నూర్పిడి వరకు అన్ని పనులు సాంకేతికత ఆధారంగా ఆటోమేటిక్గా జరిగిపోతాయి. ప్రయోగాల నుంచి రైతుల పట్ల పొలాల్లోకి రావడానికి 2 దశాబ్దాలు పడుతుందండి. ఈ విషయంగా రోబోటిక్లు వ్యవసాయం చేయడానికైతే ఒక 10 నుంచి 20 సంవత్సరాల వరకు పడుతుందని చెప్తున్నారు. అయితే ఈనాడులో బుధవారం తెలంగాణ ఎడిషన్లో దీని గురించి పూర్తి డీటెయిల్స్ వచ్చింది. ఏంటంటే 2047కి మనకు స్వతంత్రం వచ్చి 100 ఏళ్ళు అవుతున్న సందర్భంగా వ్యవసాయం మనుషులు కూలీలు లేకుండా వ్యవసాయ విప్లవం తేవాలనేది చెప్పేసి మన ప్రొప్రైటర్ జయశంకర్ యూనివర్సిటీలోని మేధావులు చెప్తా ఉన్నారు. మరి ఇదే కానీ సఫలీకృతం అయితే వ్యవసాయంలో మరొక పెద్ద విప్లవం తెచ్చినట్టని చెప్పుకోవాలి. మరి ఈ వీడియో మీద మన తెలుగు రాష్ట్రాల్లోని వ్యవసాయదారులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.